శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, ఏఐ టెక్నాలజీ తెచ్చినారు. ఫస్ట్ నైట్లో పెళ్లి కూతురు లవర్తో ముద్దు పెట్టినట్లు పెళ్లి కొడుక్కి చూయించినారు. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, ఏఐ టెక్నాలజీ తెచ్చినారు. పెళ్లి కొడుకేమో విడాకులంటూ ఫస్ట్ నైట్లోనే స్లోగన్ ఎత్తినాడు. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, ఏఐ టెక్నాలజీ తెచ్చినారు. అమ్మ బొమ్మను చూయించి, అమ్మ బొమ్మను చూయించి పసిపాపకు పాలు తాగిస్తున్నారు. శిలలపై శిల్పాలు చెక్కినారు మన వాళ్ళు, ఏఐ టెక్నాలజీ.